Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఆమేన్. మత్తయి సువార్త 12వ అధ్యాయము 31వ వచనంలో, కాబట్టి నేను మీతో చెప్పున్నదేమనగా, మనుషులు చేయు ప్రతి పాపమును దూషణయు వారికి క్షమింపబడును గాని ఆత్మ విషయమైన దూషణకు పాప క్షమాపణ లేదు. మనుష్య కుమారునికి విరోధముగా మాట్లాడు వానికి పాప క్షమాపణ కలదు గాని పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడు వానికి ఈ యుగమందైనను రాబో యుగమందైనను పాప క్షమాపణ లేదు. ఆత్మ విషయమైన దూషణకు పాప క్షమాపణ లేదు. కానీ ఇక్కడ మనుష్య కుమారునికి విరోధముగా మాట్లాడు వానికి పాప క్షమాపణ కలదు. మనుష్య కుమారునికి విరోధంగా చేసిన పాపానికి, మనుష్య కుమారునికి విరోధంగా చేసిన పాపానికి ఎందుకు పాప క్షమాపణ కలదు అని చూస్తే, ఆయన తండ్రిగా ఆకాశమందు ఆసీనుడై ఉన్నాడు, సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు. అయితే కుమారునిగా ఈ లోకానికి వచ్చాడు. కుమారునిగా దాసుని స్వరూపము ధరించుకొని తనకు తాను తగ్గించుకొని రిక్తునిగా ఈ లోకానికి వచ్చాడు. మనుష్యుని పోలికగా ఈ లోకానికి వచ్చాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనంలో చూసినప్పుడు ఆయన మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మనుషుల పోలికగా పుట్టాడు కాబట్టి ఆయన ఈ లోకంలో ఆయన ఒక మనిషిగా అందరినీ క్షమిస్తూ వచ్చాడు. ఎందుకు క్షమిస్తూ వచ్చాడంటే, ఇక్కడ మనం మత్తయి సువార్త 6వ అధ్యాయము 15 వచనంలో చూసినప్పుడు, మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన యెడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. ఇక్కడ మనుషునిగా ఉన్నప్పుడు ఆయన ఎందుకు మనుషుల యొక్క అపరాధాలు క్షమిస్తూ వచ్చాడంటే, ఆయన దేవుడే, దేవునిగా ఈ లోకానికి దిగి వచ్చాడు, కాదనట్లేదు. కానీ ఆయన క్షమించాల్సిన అవసరం ఏంటి? ఆయన క్షమించకపోతే వచ్చే నష్టం ఏంటి? ఆయన క్షమించాల్సిన అవసరం ఏంటని మనం చూసినప్పుడు ఇక్కడ ఒక మాట రాసింది ఏంటంటే, మనుషుల అపరాధములను ఒక మనిషిగా ఆయన వచ్చాడు కాబట్టి మనం ఎదుటి వారి అపరాధాలు మన ఎదుట మనకు విరోధంగా లేకపోతే మనకు వ్యతిరేకంగా వేరే వాళ్ళు మనల్ని దూషిస్తూ వచ్చారు, ద్వేషిస్తూ వచ్చారు, నిందలు వేస్తూ వచ్చారు. కానీ వారి మీద మనం పగ ద్వేషం పెట్టుకున్నాం అనుకో, ఏమవుతుంది?
దేవుని పోలిక మనలో ఉండదు, ఆయన చిత్తము నెరవేర్చబడదు మనలో. కాబట్టి ఆయన మనుషునిగా ఈ లోకంలో ఉన్నాడు కాబట్టి ఆయన క్షమించాల్సి వచ్చింది మనుషుల్ని. అందుకే అక్కడ తండ్రి కూడా క్షమించడంట. ఆయన క్షమించకపోతే తండ్రి కూడా ఆయన చేర్చుకోడు యేసుక్రీస్తు ప్రభు అని. అందుకని ఆయన అక్కడ క్షమించవలసి వచ్చింది. ఇంకా ఎందుకు క్షమిస్తూ వచ్చాడంటే మనల్ని ఆయన ముఖ్యంగా ఎందుకు క్షమిస్తూ వచ్చాడంటే, ఆయన మన పాపములను క్షమించడానికి కల్వరి శిలువలో తన రక్తాన్ని అంతటిని కారుస్తూ వచ్చాడు. మరణమవునంతగా తన ప్రాణాన్ని పెడుతూ వచ్చాడు. ఇక్కడ మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయం 9వ వచనంలో మనం చూసినప్పుడు, మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులునుగా చేయును. మన పాపములను క్షమించడానికి ఆయన మనం ఒప్పుకున్నప్పుడు మన పాపములను ఆయన క్షమించి మనల్ని సమస్త దుర్నీతి నుండి, పాపము నుంచి పరిశుద్ధపరుస్తాడంట. 1వ అధ్యాయం 7వ వచనంలో మనం చూసినప్పుడు, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు రక్తము, యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులనుగా చేయును. ఆయన రక్తం అంట మనల్ని పవిత్రులుగా చేస్తుందంట, ఆయన రక్తము. అందుకని ఆయన మన కోసము తన ప్రాణాన్నే పెడుతూ వచ్చాడు. ఆయన ప్రాణాన్ని పెట్టాడు, క్షమించండి, ఆయన ప్రాణాన్నే పెడుతూ వచ్చాడు. ఎందుకు ఆయన ప్రాణాన్ని పెట్టవలసి వచ్చిందంటే క్షమాపణ కోసం. మనుషుడు క్షమించబడాలని, ఒక మనిషి తన పాపం నుంచి విడుదల పొందాలని, ఒక మనుషుడు తన శాపం నుండి విడుదల పొందాలని, తన ఆ యొక్క అపవిత్రమైన కార్యముల నుండి, అపవిత్రమైన క్రియల నుండి విడుదల పొందాలని ఆయన రక్తాన్ని కారుస్తూ వచ్చాడు, మరణం అవుతూ వచ్చాడంట. దాని ద్వారా ఏమొచ్చింది మనకి? క్షమాపణ వచ్చిందంట. అదేవిధంగా మనం చూసినప్పుడు, స్తోత్రం పరిశుద్ధుడు వందనాలు, ఆయన మన కోసము పునరుద్ధానుడై తిరిగి లేచాడంట. మా కీర్తనల గ్రంథము 16వ అధ్యాయము 10వ వచనంలో మనం చూసినప్పుడు, నీ పరిశుద్ధిని కుళ్ళుపట్ట నీవు, జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదువు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. ఇక్కడ దావీదు అంటున్నాడు, నీ పరిశుద్ధిని కుళ్ళిపట్ట నీవు అని మాట్లాడుతూ వచ్చాడు. ఇక్కడ ఎవరి గురించి మాట్లాడుతూ వచ్చాడంటే యేసు ప్రభు గురించే దావీదు మాట్లాడుతూ వచ్చారు. అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 31వ వచనం, క్రీస్తు పాతాళంలో విడువబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుద్ధానమును గూర్చి చెప్పెను. ఆ కీర్తనలు 16వ అధ్యాయం 10వ వచనంలో క్రీస్తు పాతాళంలో విడవబడలేదంట. ఆయన అక్కడ విడవబడలేదని, ఆయన శరీరము కుళ్ళిపోలేదని దావీదు ముందుగా తెలుసుకున్నాడంట. ఆత్మలు తెలుసుకున్నాడు కాబట్టి ఆయన శరీరం కుళ్ళిపోలేదని తెలిసి ఆయన పునరుద్ధానం గూర్చి చెప్పాడంట అక్కడ. యేసుక్రీస్తు పునరుద్ధానం, యేసుక్రీస్తు మరణించకపోతే మనకి పాప క్షమాపణ లేదు. ఆయన పునరుద్ధానుడు అవ్వకపోతే అసలు ఆయన దేవుడే కాదు. ఇంకా యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో మనం చూసినప్పుడు ఆయన మన కోసము సొగసైనను స్వరూపమైనను లేకుండా నలగొట్టబడుతూ వచ్చాడు, విరగ్గొట్టబడుతూ వచ్చాడు, అన్యాయంగా అక్రమంగా సిలువ వేయబడుతూ వచ్చాడు. కాబట్టి ఇక్కడ ఆయన సిలువ వేయబడుతూ వచ్చాడు కాబట్టి, ఆయన మరణిస్తూ వచ్చాడు కాబట్టి మన పాపములు క్షమించబడుతూ వచ్చినాయి. మన పాపాలు క్షమించబడ్డాయి, క్షమించబడుతూ కాదు. ఎవరైతే పాపములు ఒప్పుకుంటారో వారి పాపములు క్షమించబడతాయి. ఈరోజు అనేక మంది, చాలా మంది నేను చేసిన పాపము క్షమించబడదేమో, నా పాపం అసలు క్షమించబడదేమో అని అనుకుంటూ ఉన్నారు. దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వెంత ఘోర పాపినైనా, ఎంత ఘోర పాపివైనా ఆయన క్షమిస్తానని చెప్తూ ఉన్నాడు. నిన్ను క్షమించడానికి ఆయన కల్వరి సెలువులో తన రక్తాన్నంతటిని కార్చాడు, తన ప్రాణాన్నే పెట్టాడు. ఎందుకు? పాప క్షమాపణ కోసమే. లోకంలో ఎవరు పాపాన్ని క్షమించే లోకంలో ఎవ్వరికి అధికారం లేదు, కానీ మనుష్య కుమారునికి అధికారం ఉంది. మనుష్య కుమారునికి అధికారం ఉంది. ఆయన తండ్రిగా సింహాసనసీనుడై ఉండి కుమారునిగా ఈ లోకానికి వచ్చాడు. తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు, తన్ను తానే అప్పగించుకున్నాడు. ఆ విషయం మనం యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో మనం చూడగలుగుతాము. తన్ను తానే అని ఉంటది అక్కడ. తండ్రే ఈ లోకానికి కుమారునిగా పిలువబడుతూ వచ్చాడు కుమారునిగా వచ్చాడని తెలుస్తుంది అక్కడ. అతని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయను, ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను. అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతడు సంతానము చూచును. తండ్రిగా ఉన్న యెహోవా దేవుడే కుమారునిగా ఈ లోకానికి వచ్చి అతడు తన్ను తానే అని ఉంది చూసారా అక్కడ. తండ్రే కుమారునిగా ఈ లోకానికి వచ్చి అపరాధ పరిహారార్థ బలిగా మారాడని సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనుష్య కుమారునికి విరోధంగా చేసిన పాపం ఎందుకు క్షమించబడుతుందంటే ఆయన సిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు, రక్తాన్ని అంతటిని కార్చాడు కాబట్టి క్షమించబడుతుంది. కానీ పరిశుద్ధాత్మకు విరోధంగా చేసిన పాపం ఎందుకు క్షమించబడట్లేదంటే, యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనంలో మనం చూసినప్పుడు, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను ఆరాధింపవలెను.
ఇక్కడ మన ఆరాధన ఎలా ఉండాలంటే, మన ప్రవర్తన ఎలా ఉండాలంటే ఆత్మ సంబంధమైనదిగా ఉండాలి, శరీరానుసారంగా ఉండకూడదు. శరీరానుసారులు ఏం చేస్తారంటే మందిరానికి వెళ్తారు, వస్తారు, మళ్ళీ లోకంతో కలిసిపోతారు. లోక సంబంధమైన క్రియలు ఉంటాయి, అంటే మోసం ఉంటది, ద్వేషం ఉంటది, అబద్ధాలు ఉంటాయి, ఇంకా చూస్తే వ్యభిచారం ఉంటది, అన్నీ ఉంటాయి. అలాంటి వారికి పాప క్షమాపణ కలగదండి. ఎందుకంటే అక్కడ ఆత్మను వారు దుఃఖపరుస్తున్నారు. ఆత్మను దుఃఖపరచకుడు అని దేవుడు సెలవిస్తూ ఉంటే అక్కడేమో సండే వచ్చేసరికి, ఆదివారం వచ్చేసరికి మందిరానికి వెళ్తున్నారు, తర్వాత మళ్ళీ వచ్చి లోకంలో కలిసిపోతున్నారు. అందుకే వారికి పాప క్షమాపణ లేదు, పాప క్షమాపణ కలగట్లేదు వారికి. ఎందుకని? ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించట్లేదు కాబట్టి. ఆత్మానుసారమైన ఆరాధన లేదు, ఆత్మానుసారమైన జీవితం లేదు. ఆత్మానుసారమైన జీవితం ఎలా ఉంటదంటే ప్రేమ కలిగి ఉంటారు, సమాధానం కలిగి ఉంటది, సఖ్యత కలిగి ఉంటది. ఇతరులు ఒకవేళ శత్రువు ఎంత నలగొడుతూ ఉన్నాడు, ఎంతగా ద్వేషిస్తున్నా దూషిస్తూ ఉన్నా వారి జీవితాల్లో శత్రువు మీద పగ తీర్చుకోవాలని అనుకోరు. ఒకవేళ అలాగా అనుకుంటున్నారంటే వారిలో ఆత్మానుసారమైన జీవితం లేదు. అందుకే ఆత్మ సంబంధమైన దూషణకు పాప క్షమాపణ కలుగట్లేదు. ఎందుకంటే మందిరానికి వెళ్తున్నారు, వస్తున్నారు, లోక సంబంధంగా ఉంటున్నారు, లోక సంబంధమైన క్రియలు జరుగుతున్నాయి. అందుకని అక్కడ ఆత్మ సంబంధమైన, ఆత్మానుసారమైన, ఆత్మ సంబంధమైన, ఆత్మానుసారంగా ఉండాల్సిన వారు శరీరానుసారంగా ఉంటున్నారు కాబట్టి అక్కడ ఆత్మ సంబంధమైన దూషణకు పాప క్షమాపణ కలగట్లేదు.